అందరికీ నమస్కారం, welcome back to Village Life Natural. So రీసెంట్గానే మనం ఇక్కడ చూస్తుర్రా పూర్తిగా పల్లీలు అయితే తీసుకున్నాం. ఇప్పుడు దీని గురించి దాంతోపాటు మనం పండిస్తున్న పంటల గురించి మొత్తం అయితే ఈ వీడియోలో చూపిస్తా. సో వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీ అభిప్రాయం తెలియజేయండి. పల్లీలు చూడండి, ఆల్మోస్ట్ ఒక ఏడు నుంచి ఎనిమిది క్వింటాల వరకు అయితే అవుతాయి అనుకుంటున్నా. సో ఎక్కువైతే కాయలేవు, మనం పూర్తిగా natural విధానంలో పండించినాం కాబట్టి ఎటువంటి స్ప్రేలు కానీ ఏమి మనం వాడలేదు. దాంతోపాటు అడుగు మందు కానీ భూమిలో మనం ఎరువు కూడా వేయలేదు. సో ఈజీగా పండినాయి, ఎటువంటి స్ప్రే చేయలేదు. దాని తర్వాత మందు కని అదని ఏం వాడలేదన్నమాట. సో పూర్తిగా ఇక్కడ చూడండి, ఇది చాలా న్యూట్రియంట్ ఫుడ్ అనమాట పశువులకి, మన ఆవులకి, ఎడ్లకి, వాటి కోసమే కాబట్టి అవి మేస్తున్నాయి మంచిగా. సో నెక్స్ట్ దీన్ని మళ్ళీ దున్ని, అక్కడ దున్నడం ఆల్రెడీ స్టార్ట్ అయింది. దున్ని దాని తర్వాత దీనిలో టమాటాలు వేయాలి ఈసారి కూడా. సో వరి కూడా చూద్దాం, వరిలో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవి కూడా చెప్తా, నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా, లాస్ట్ వరకు చూడండి. ఇది బహురూపి వెరైటీ వరి కదా. సో చూడండి, కొద్దిగా డ్యామేజ్ ఇంకా రికవర్ అవుతలేదు. సో కొన్ని కొన్ని ప్లేస్లలో మాత్రం కాండం తొలుచు పురుగు, అదే మొగ్గి పురుగు అయితే కొద్దిగా ఎక్కువనే ఉంది. అందువల్ల కొద్దిగా డ్యామేజ్ ఎక్కువ కనిపిస్తుంది. అక్కడక్కడ చూస్తే కొద్దిగా తక్కువైనట్టు, కొద్దిగా ఒక్కొక్కటి పురుగుల పాలవుతుంది అనమాట. సో ఇప్పుడైతే రికవర్ అవుతుంది. ఇక్కడ ఒకసారి మీరు గమనిస్తే మొత్తం అయితే నీళ్ళు అయితే బయటికి తీసేసినాం అనమాట. సో నీళ్ళు మొత్తం తీసిన తర్వాత ఒకరోజు ఎండబెట్టేసి ఈరోజు సాయంత్రం మళ్ళీ ఒకసారి మట్టి ద్రావణం స్ప్రే చేసిస్తా. సో దానికి ఉండడానికి చెట్టు నీళ్లు ఉండవు కాబట్టి అది చనిపోవడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ విధంగా చేసి వాటిని చంపేయాలన్నమాట. అంటే పురుగులను చంపేస్తే మంచిగా చెట్లు అయితే అద్భుతంగా పెరుగుతాయి అన్నమాట. ఆ విధంగా చేస్తే మంచి ఫలితం అయితే కనిపిస్తుంది. ఇంకో విషయం ఏంటంటే, ఈ విధంగా మనం ఒకసారి పంట వేసిన తర్వాత మంచిగా రాని పక్షంలో నీళ్ళను ఒకసారి మొత్తం పూర్తిగా తీసేసి దాని తర్వాత ఒకరోజు ఎండబెట్టి దాని తర్వాత మనం కొత్త నీరు ఎప్పుడైతే పెడతామో అప్పుడు నూతన ఉత్సాహంతో మళ్ళీ చెట్లు బాగా పెరగడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో అందుకే ఈ పద్ధతిని ఫాలో అవుతారు. సో అందుకే అదే ఈసారి ఇంకోసారి ఫాలో అయితే బెటర్ ఉంటుందని ఈ విధంగా చేస్తున్నాం. ఈసారి అయితే మళ్ళీ ఒకసారి మట్టి ద్రావణం స్ప్రే చేసేసి దాని తర్వాత రేపు మార్నింగ్ కానీ రేపు సాయంత్రం కానీ నీళ్ళు ఒకసారి వదిలి ఒకసారి ఇప్పుడు మొత్తం నీళ్ళు అయిపోయిన తర్వాత ఎండుతుంది కదా, ఒకసారి నీళ్ళు పెట్టాలి. నీళ్ళు పెట్టిన తర్వాత వెంబడే ఒక గంట రెండు గంటల్లో మళ్ళీ నీళ్ళు మొత్తం తీసేసి దాని తర్వాత ఫ్రెష్ నీళ్ళు పెట్టేది, అప్పటి నుంచి నిల్వ ఉంచితే మంచి పెరగడానికి అవకాశం ఉంటుంది అనమాట. సో అందుకే ఈ విధంగా చేస్తున్నాం. సో ఇది బహురూపి, మనం ఇంతకుముందు వేసిన బహురూపి. సో మనం పండించిన ఆ విత్తనాలనే ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి వేస్తున్నాం. ఇవి గోదావరి ఇసుకలు, పెద్ద తేడా ఏం లేదు.
దాదాపుగా అట్లే ఉన్నాయి అన్నీ. సో దేశీ విత్తనాలు కాబట్టి కొద్దిగా అన్నీ సాధారణంగానే ఉన్నాయి, పెద్ద తేడా ఏం కనిపిస్తలేదు. అక్కడ అక్కడ మనం నవారా వేసినాం అనమాట. సో నవారా మాత్రం ఒకటి చాలా అద్భుతంగా దొరుకుతుంది మనకు, మిగతావి నార్మల్గానే ఉన్నాయి. సో ఇక్కడ చూసేస్తే కీరా మనం వేసిన మమతా వెరైటీ అనమాట. సో పర్లేదు, చాలా బాగా వస్తున్నాయి. మనం ఇప్పటికి వేసి పదిహేను రోజులు అవుతుంది. మొలిసిన తర్వాత ఇప్పుడు పర్లేదు, ఇప్పుడు తీగలు అయితే సాగుతున్నాయి అనమాట. సో తీగలు సాగుతున్నాయి కాబట్టి ఇంకో పదిహేను రోజుల తర్వాత మనం దిగుబడి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఆల్రెడీ ఇక్కడ చూడండి, చిన్న పిందె అయితే కాయడానికి రెడీ అయితే వస్తుంది. ఇంకా పూత అయితే రాలేదు. పూత వచ్చిన తర్వాత ఒక వారం రోజులలో మనకు క్రాపింగ్ స్టార్ట్ అవుతుంది. ఈ క్రాపింగ్ చాలా స్పీడ్ ఉంటుంది అనమాట. సో వారం రోజుల్లోనే పంట అయితే మన చేతికి వస్తుంది, కటింగ్కి వచ్చేస్తుంది అనమాట. చాలా ఫాస్ట్ ఉంటుంది. ఇగో చూడండి, చిన్న చిన్న పిందెలు వస్తున్నాయి, బాగానే పెరుగుతున్నాయి. ఒక్కసారి ఇవి పూత స్టార్ట్ అయితే దాని తర్వాత ఒక్క కాయ మనం కటింగ్ చేస్తే దాని తర్వాత ఫాస్ట్గా పెరుగుతుంది అనమాట. సో అప్పుడు దాని తర్వాత డే బై డే రోజు తప్పించి రోజు మనం కటింగ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఫుల్ పని ఉంటుంది అనమాట. దీనిలో మనం మెయిన్గా ఇక్కడ చూడండి, వీడు ఎక్కువ ఉంది మన పొలంలో, ఎక్కువగా ఇది ఉంది కాబట్టి దీన్ని కొద్దిగా తీసే ప్రయత్నం చేయాలి. ఒక్కసారి రోలర్ తోటి మొత్తం మనం దున్నించుకోవాలన్నమాట. సో దాంతో దున్నిన తర్వాత మొత్తం వెళ్ళిపోతుంది, కొద్దిగా ప్రాబ్లమేటిక్ ఏముండదు. అయినా ఇప్పుడు ఏం ప్రాబ్లం లేదు, పచ్చదోమ తెల్లదోమ ఏం ప్రాబ్లం లేదు కాబట్టి ఇవి కూడా పర్లేదు, చెట్లు బాగానే ఉన్నాయి. సో ఇంకో పదిహేను ఇరవై రోజులలో మనకు మొదటి దిగుబడి అయితే వస్తుంది. ఇది ఆల్మోస్ట్ ఆల్ ఒక అర్ధ ఎకరం వరకు ఉంటుంది. ఆ రెండు అక్కడ రెండు పెద్ద మళ్ళు, ఆ రెండు మళ్ళు, ఈ రెండు మళ్ళు, మొత్తం నాలుగు మళ్ళు అయితే వేసినాం. దాదాపుగా ఒక అర్ధ ఎకరం ఉంటుంది. దీనిలో మొత్తం ఆరు ప్యాకెట్లు అయితే పడ్డాయి మనకి. ఒక ప్యాకెట్ కాస్ట్ ఆరు వందల రూపాయలు ఉండే. సో ఆరు ప్యాకెట్లు అయితే పడ్డాయి. కొద్దిగా ఎరువేసినాం. సో మనం ఇంతకుముందు తెచ్చుకున్న కోడెరువు తీసుకున్నాం, ఈసారి కోడెరువు వేసుకున్నాం, మంచినే వస్తుంది. సో పంటలో ఎటువంటి ప్రాబ్లం అయితే కనిపిస్తలేదు, పర్లేదు మంచినే ఉంది. ఇంకా పూత వచ్చిన తర్వాత దాని తర్వాత ఖాతా కాసేటప్పుడు పండుగ ప్రాబ్లం అయితే మనకు వచ్చే అవకాశాలు అయితే ఎక్కువ కనిపిస్తాయి. దానికి రెమెడీ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే టమాటాకి ఇక్కడ పంట అయితే పొలం అయితే రెడీ చేస్తున్నాం. ఒకసారి అది చూపిస్తా, దాని తర్వాత పక్కనే ఉన్న నవారా కూడా చూపిస్తా. ఈ విధంగా దున్నేస్తాం అన్న మనం మొత్తం మొత్తం ఈ విధంగా పూర్తిగా ట్రాక్టర్ వాడకుండా మన ఆవు ఎద్దు ఉన్నాయి కదా, అవి నడుస్తాయి అన్నమాట. మన ఆవు ఆల్రౌండర్ అన్ని పనులు చేస్తుంది. సో ఆవు కూడా నడుస్తుంది కాబట్టి రోజు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఇట్లా ఒకసారి దున్నేస్తే పొల్లు పొల్లు అయిపోతుంది. ఇది నార్మల్ భూమి కాబట్టి కొద్దిగా గడ్డ కట్టడానికి అవకాశాలు లేవు కాబట్టి ఒకసారి మనం దున్నేసి దాని తర్వాత డ్రిప్పర్ వేసేసి పంట వేయడమే. టమాటాలు వేయడానికి అయితే ఇప్పుడైతే రెడీ చేస్తున్నాం దీన్ని. ఇక్కడ చూడండి, ఇది కూడా బహురూపినే. ఇక్కడ వరకు కొద్దిగా వేసినాం, పర్లేదు ఒక్కొక్క దగ్గర మంచిగా వస్తుంది, మధ్య మధ్యలో కొద్దిగా డ్యామేజ్ అయినట్టు కనిపిస్తుంది. సో మీరు గమనించవచ్చు ఎంత ఫ్రెష్గా ఉందో పంట. సో మ్యాక్సిమం ఎటువంటి ప్రాబ్లం లేదు, పిలకలు బాగానే వస్తున్నాయి అన్నమాట. సో మనం వేసి ఆల్మోస్ట్ నెల నెల ఐదు నెల పది రోజులు అయితే అవుతుంది, డేట్ ఎగ్జాక్ట్ గుర్తులేదు. ఇవి నవారా, ఇక్కడ కొన్ని చెట్లు వచ్చినాయి, ఇక్కడ ఇది పూర్తిగా నవారా. సో చూడండి పాచు మొత్తం ఎట్లయింది లోపల తెల్లగా అంటుకుంది భూమి మొత్తం. సో ఇది నవారా. సో ఎంత పూర్తి అద్భుతంగా పెరుగుతుంది చూడండి. సో పూర్తిగా భూమిని కప్పేసింది. ఒక్కొక్క చెట్టు నుంచి చూడండి ఎన్ని కాండం ఎంతగానో విస్తరించిందో, చాలా బాగా వస్తుంది అనమాట. సో ఇంత దూరం నాటినా పూర్తిగా ఇంత కవర్ చేస్తుంది. అదే దగ్గర దగ్గర నార్మల్ నాటితే చాలా ఎక్కువ పెరిగే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ వరకు ఇవి ఉన్నాయి. అక్కడ ఇంకా కొద్దిగా మనం క్లస్టర్ బీన్స్ అంటే ఈసారి గోరచిక్కుడు వేసినాం, దాంతోపాటు బీరకాయలు కూడా వేసినాం. అవి కూడా ఏ విధంగా ఉన్నాయో మొలుస్తున్నాయి, అవి కూడా ఒకసారి చూపిస్తా, షార్ట్గా చూసేద్దామండి. ఇవే మొత్తం డ్రిప్పర్ వేసేసినాం, డ్రిప్పర్ వేసిన తర్వాత వేసినాం. సో బీరకాయ విత్తనాలు చూడండి, ఒక్కొక్క డ్రిప్పర్ దగ్గర ఒక్కొక్కటి వేసినాం, ఆల్మోస్ట్ అన్నీ మొలిచినాయి. సో ఇక్కడ దాకా ఆ గడ్డ కనిపిస్తుంది కదా, అక్కడ వరకు ఇక్కడ మొత్తం బీరకాయలు వేసినాం. సో ఇంతకుముందు బీరకాయలు కూడా మనం పండించిన అనుభవం అయితే లేదు. సో ఈసారి ఇవి పండిస్తున్నాం. ఇగో ఇవే వెరైటీ, వజ్రా వెరైటీ. సో ఏ విధంగా కాస్త చూద్దాం, రిడ్జ్ గార్డ్. ఇవి కూడా ఒక ఎనిమిది ప్యాకెట్లు వేసినాం అనుకుంటా. ఇవి చాలా విత్తనాలు పెద్దగా ఉంటాయి కాబట్టి కొద్దిగా ఎక్కువ ప్లేస్ని ఆక్యుపై చేస్తాయి అనమాట. సో ఇవి మొత్తంగా ఈ విధంగా డ్రిప్పర్ వేస్తే మనకు కూడా లాభం ఉంటుంది, కొద్దిగా పని తక్కువ ఉంటుంది నీళ్ళు కట్టడం కానీ. దాంతోపాటు మనకు కలుపు మాత్రం ఇలానే వస్తుంది. సో ఇక్కడ ఆల్రెడీ రెడీ అయింది కలుపు అయితే. సో కలుపు తీసేస్తే సరిపోతుంది అనమాట. దాని తర్వాత నార్మల్ నార్మల్ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే వాటి చూసుకోవచ్చు. ఇక్కడ మాత్రం గోరచిక్కుడు వేసినాం, ఇవి కూడా మొలిచినాయి చూడండి. ఇవి కొద్దిగా దగ్గర దగ్గర వేసినాం అనమాట.
చెట్లు చిన్నగా ఉంటాయి, పెరగడానికి ఎక్కువ టైం తీసుకుంటుంది. ఒక నెల రోజుల్లోనే పూత స్టార్ట్ అవుతుంది అనమాట. సో వారానికి ఒకటి రెండు సార్లు మనం కట్ చేస్తూ ఉండాలన్నమాట. ఎక్కువ వస్తుంది, ఫాస్ట్గా వస్తుంది ఇది. ఈ విధంగా ఇది కూడా వేయడం ఫస్ట్ టైం. ఇదంతా కొద్దిగా ఉంటుంది అనమాట. సో ఇదంతా ఒక ఎనిమిది గుంటలు, అది దాదాపుగా ఒక ఇరవై గుంటలు అనుకోండి. ఇక ఇరవై గుంటలు కాదు, ఒక అది ఒక పదిహేను గుంటలు, ఇది ఒక ఎనిమిది గుంటలు అనుకోండి. ఆల్మోస్ట్ దాదాపుగా ఒక ముప్పై ఎకర వరకు అయితే వేసినాం. ఏ విధంగా వస్తుంది చూడాలి. ఫస్ట్ టైం మనం వేసింది ఇది. చెట్టు మీద అయితే చిక్కుడుకాయలు అయిపోయినాయి, విత్తనాలు అయితే అట్లే ఉన్నాయి. సో విత్తనాలు కూడా తీసుకోవాలి, చాలామందికి పంపించాలి పంపించాలని అంటున్నా కానీ ఈ ఇయర్ అయితే పంపించడానికి వీలు పడతలేదు. సో పంపిస్తాను తప్పకుండా, మీకు అప్డేట్ చేస్తూ ఉంటాను. సో చూశారుగా ఫ్రెండ్స్, ఈసారి అయితే మనం వరి, దాంతోపాటు కీర కీర దాని తర్వాత ఇక్కడ చూడండి ఇవి గోర చిక్కుడు ఒకటి, బీరకాయ, ఇవి ఇవి నాలుగైతే పండిస్తున్నాం. దాంతోపాటు చిన్న చిన్నగా వేరే వేరేవి మనం natural farmingలో మన ఇంటికి వరకు తినడానికి <clears throat> కొన్ని రకాల విత్తనాలను కూడా కొన్ని రోజుల తర్వాత అయితే నాటబోతున్నా. అవేంటనేవి నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. సో వీలైతే మన వీడియోని చూస్తూ ఉండండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ natural farming గురించి వీడియోస్ కూడా మన ఛానల్లో చాలా ఉన్నాయి, ఒకసారి చూసేయండి. Thank you. జై జవాన్, జై కిసాన్, జై హింద్.